ఉంటాయి? 5 రకాలుగా ఉంటాయి. ఈ పదాలు 5 రకాలు. దాంట్లో ఒకటి దేశ్యము. ఒకటి ఏమిటి? దేశ్యము. రెండోది గ్రామ్యము. మూడవది తత్సమము. నాలుగవది తద్భవము. ఐదవది అన్యదేశ్యము. దేశ్యము, గ్రామ్యము, తత్సమము, తద్భవము, ఇవి మనకున్నటువంటి పదాలు. తెలుగులో ఎన్ని రకాలు ఉంటాయి పదాలు? 5 రకాలు ఉంటాయి. దేశ్యము, గ్రామ్యము, తత్సమము, తద్భవము, అన్యదేశ్యము. అంటే ఏమిటి అంటే, దేశ్యము అంటే అచ్చ తెలుగు పదాలు. అచ్చ తెలుగు పదాలు. నిన్న మనం అక్షరాలు రాసుకునేటప్పుడు, అక్షరాలు నిన్న నేర్చుకునేటప్పుడు మనం ఏం చేసినాము? తెనుగునకు వర్ణములు 36 అని బాల వ్యాకరణ సూత్రం ప్రకారము 36 అక్షరాలు మాత్రమే తెలుగుకు ఉంటాయి అని చెప్పేసి అనుకున్నాం. ఆ 36 అక్షరాలతో ఏర్పడినటువంటి పదాలను దేశ్యములు అంటారు. అర్థమైంది? అచ్చ తెలుగు పదాలు 36 అక్షరాలతో ఏర్పడతాయి. నిన్నటి వర్ణమాలలో మనం తెలుసుకున్నాము. తర్వాత గ్రామ్యము అంటే ఏమిటి? ఇవి కూడా అచ్చ తెలుగు పదాలే, కానీ వ్యాకరణ విరుద్ధమైనటువంటి పదాలు. వ్యాకరణ విరుద్ధ పదాలు. వ్యాకరణ విరుద్ధమైన పదాలు అంటే ఏంది సార్? ఇప్పుడు మనం గ్రామర్ ప్రకారము, వ్యాకరణం అంటే గ్రామర్ ప్రకారము, గ్రామర్ సూత్రాలకు అందుబాటులో లేనటువంటివి అవి వ్యాకరణ సూత్రాలలో ఇముడవు. అటువంటి పదాలను గ్రామ్యములు అని చెప్పేసి అంటారు. గ్రామ్యం అంటే ఏంటి? గ్రామాలలో మాట్లాడే అనాగరికులు, నిరక్షరాస్యులు మాట్లాడే భాష అనేది ఒక అర్థం. ఓకేనా? ఇప్పుడు మామూలుగా వ్యాకరణంలో ఏం చెప్తారు? ఒక భాషా పదంతో ఇంకొక భాషా పదాన్ని సమాసం చేయకూడదు, అవునా? కానీ సమాసాలలో మనం తెలుసుకునేటప్పుడు మిశ్ర సమాసాలన్నీ తెలుసుకుంటాం. అంటే అర్థమైంది, ఇండైరెక్ట్గా సంస్కృత పదము తెలుగు పదంతో ఏర్పడ్డదే మిశ్ర సమాసం, అవునా? కాబట్టి ఇట్లాంటి పదాలు వ్యాకరణ విరుద్ధమైనటువంటి భాషని గ్రామ్యము అంటారు. ఈ గ్రామ్యము మళ్ళీ 2 రకాలు. గ్రామ్యం ఎన్ని రకాలు? 2 రకాలు. ఒకటి నింద్యా గ్రామ్యము, నింద్యా గ్రామ్యము. రెండవది అనింద్యా గ్రామ్యం. నింద్యా గ్రామ్యం అంటే ఏంది?
నింద్యాగ్రామ్యం అంటే ఏంది? నిందించదగిన భావం. అంటే అది ఎట్టి పరిస్థితుల్లో దాన్ని మనం వాడకూడదు, లిఖిత రూపంలో వాడకూడదు, గ్రంథాలలో వాడకూడదు, రాయడానికి ఉపయోగించకూడదు. అర్థమైందా? ఇది నింద్యాగ్రామ్యం. అనింద్యాగ్రామం అంటే ఏంది? ఇది వ్యాకరణ విరుద్ధమైన భాషనే, ఇది కూడా వ్యాకరణ విరుద్ధమైన భాషనే. కానీ దీన్ని పూర్వ కవులు ఉపయోగించారు. పూర్వ కవులు ఉపయోగించినటువంటి భాష, పూర్వ కవులు ఉపయోగించిన భాష. యద్యదాచరతి శ్రేష్ఠ తత్తదేవేతరో జనః సయత్ ప్రమాణం కురితే లోకస్తదనువర్తతే అని భగవద్గీతలో ఒక శ్లోకం ఉన్నది. అంటే ఏంది? శ్రేష్ఠులైనటువంటి వాళ్ళు ఏ పని చేస్తే మిగతా వాళ్ళు దాన్ని అనుసరిస్తారు, తర్వాత అదే ప్రమాణంగా మారిపోతుంది అనేది దాని మీనింగ్. అది భాషకు మన వ్యాకరణానికి కూడా తీసుకుంటే పూర్వకవులు వాడిండ్రు, నన్నయ్య వాడిండు, తిక్కన వాడిండు, శ్రీనాథుడు వాడిండు, ఇట్లాంటి వాళ్ళు వాడిన తర్వాత కూడా అది గ్రామ్యం ఎట్లయితుంది? దాన్ని వ్యాకరణ విరుద్ధం అని ఎట్లా అంటాం? ఒకవేళ దాన్ని వ్యాకరణ విరుద్ధము అంటే వాళ్ళ రచనలన్నీ తప్పు కదా. అంత పెద్ద వాళ్ళు వాడిన తర్వాత కూడా తప్పు అని ఎందుకు అనాలి? శ్రేష్ఠులు వాడిని మనం తీసుకోవచ్చని భగవద్గీతనే చెప్తున్నది కదా. యద్యదాచరతి శ్రేష్ఠ అంటే శ్రేష్ఠులైనటువంటి వాళ్ళు ఏది ఆచరిస్తే మిగతా వాళ్ళు దాన్ని అనుసరిస్తారు. ఇక్కడ పూర్వకవులు అనేటువంటి వాళ్ళు గొప్ప గొప్ప కవులు గ్రామ్యాన్ని వాడిండ్రు, వ్యాకరణ విరుద్ధమైనటువంటి భాషను వాడిండ్రు, దాన్ని మనం కూడా వాడొచ్చు, దాన్ని మనం తీసుకోవచ్చు అనే ఉద్దేశంతో నింద్యాగ్రామ్యము అనింద్యాగ్రామ్యము అని గ్రామ్యాన్ని రెండు రకాలుగా విభజించారు. తర్వాత భాష తత్సమ పదాలు. తత్ ప్లస్ సమము తత్సమము, తత్ ప్లస్ సమం. ఏం సార్ తత్ అంటే అది, తత్ అంటే అది, సమం అంటే దానికి సమానమైనది. దేనికి సమానమైనది? మనకు తెలుగులో పదాలు మ్యాక్సిమంగా ప్రాకృత భాష నుంచి సంస్కృత భాష నుంచి తీసుకున్నాం. అంటే సంస్కృత ప్రాకృత భాషలకు సమానమైన భాష తత్సమ భాష అంటే తత్ అంటే సంస్కృత ప్రాకృత భాషలు, తత్ అంటే దానికి సమానము, అవునా? తత్ అంటే దానికి సమానం, తత్ సమము, తత్సమ భాష. దేనికి తత్సమము? సంస్కృత ప్రాకృత భాషలకు సమానమైనటువంటి భాషను తత్సమ భాష అంటారు. ఎట్లయితే సార్ ఉదాహరణకి చూస్తే రామః అని ఉంది. రామః ఇదేం పదము? సంస్కృత పదము. ఈ హ అనేటువంటి దాంట్లో ప్రత్యయం, సంస్కృతంలో విసర్గ ప్రత్యయం. దాన్ని తెలుగులో మనం ఏం చేసినాము? రాముడు అని మార్చినాం. ఈ డూ ఏంది? తెలుగులో ప్రథమా విభక్తి, ప్రథమా విభక్తి ప్రత్యయం. డూ మువ్వులు ప్రథమా విభక్తి. కేవలం విభక్తి ప్రత్యయాలను మార్చి సంస్కృత ప్రాకృత భాషల యొక్క విభక్తి ప్రత్యయాల స్థానంలో తెలుగు విభక్తి ప్రత్యయాలు జోడించడం ద్వారా సంస్కృత ప్రాకృత పదాలను తెలుగు భాషలోకి మార్చుకుంటే దాన్ని తత్సమ పదాలు అని చెప్పేసి అంటారు. అర్థమైంది కదా? ఆలయ ఆలయము, అర్థమైంది కదా? సో అట్లా ఉండేటువంటి తత్సమ పదాలు. మరి తద్భవ పదాలు, తద్భవము, ఇక్కడ ఏమంటున్నారు? తద్భవము, తత్ ప్లస్ భవము. భవం అంటే ఏంది? పుట్టినది. తత్ అంటే దాని నుండి పుట్టినది. దేని నుండి? మళ్ళా సంస్కృత ప్రాకృత పదాల నుంచి పుట్టినటువంటిది తత్ భవము. భవము అంటే పుట్టినది. సరే, ఎట్లా పుడతారు సార్ అంటే ఈ తద్భవ పదాలు ఏర్పడడానికి ఆగమ, ఆదేశ, విలోమములు అని మూడు రకాలు. అవునా? కొన్ని అక్షరాలు ఆగమంగా వచ్చి చేరితే, కొన్ని ఆదేశంగా వచ్చి చేరితే, కొన్ని విలోమ రూపాన్ని పొందితే. అవునా? వర్ణాగమ లేదా విలోమ వ్యత్యయ అని కూడా అంటారు. ఏమంటున్నారు? వర్ణాగమ, వర్ణాదేశ, వర్ణ వ్యత్యయముల ద్వారా సంస్కృత ప్రాకృత పదాలు తెలుగు పదాలుగా మారితే దాన్ని ఏమంటారు? తద్భవము అంటారు. వర్ణాగమం అంటే ఏంది? ఉన్న అక్షరాల్లో ఒక అక్షరము కొత్తగా వచ్చి చేరుతుంది, ఉన్న అక్షరాలు అట్లనే ఉంటాయి. రథము అనే పదం ఉన్నది, రథము, రథం ఇది సంస్కృత పదం. దాన్ని తెలుగులోకి చేర్స్తే ఏమైంది? ఆ రథమైంది, తెలుగు పదం అయిపోయింది. అంటే ఇట్లా వర్ణాగమము. అవునా? తర్వాత ఆదేశం అంటే ఏంది? ఉన్న పదాన్ని తీసేసి, ఉన్న అక్షరాన్ని తీసేసి ఒక అక్షరం ప్లేస్లో ఇంకొక అక్షరం. మనకు తెలుసు ఆగమం అంటే మిత్రవత్ ఆగమః, మిత్రవత్ ఆగమః, శత్రువత్ ఆదేశ. మిత్రునిలాగా వచ్చి కూర్చుంటేనేమో ఆ అక్షరాన్ని ఆగమము అంటారు, శత్రువులాగా వచ్చి కూర్చుంటేనేమో ఆదేశం అంటారు. ఇప్పుడు మీరు ముగ్గురు ఉన్నారమ్మా, ముగ్గురు కూర్చున్నారు, ఆమె వచ్చింది, ఆమె మీ దోస్తు అనుకో, ఏం చేస్తారు? కొంచెం జరిగి ఆమెకు ప్లేస్ ఇస్తారు. ఇంకా మిగతా ప్లేస్ లేదనుకోండి, ఏం చేస్తారు? మీరు కొంచెం జరిగి ఆమెకు ప్లేస్ ఇస్తారు. మీరు ముగ్గురు ఉన్నారు ప్లస్ ఆమె వచ్చింది, ఇట్లా వస్తే దాన్ని ఏమంటారు? మిత్రువత్ ఆగమగా, ఆగమంగా వచ్చింది. మీరు ముగ్గురు ఉన్నారు, ఆమె వచ్చింది, మీరు జరుగుతలేరు. ఆమె ఏం చేసింది? బలం ఉన్నది, నూకుడు నూకేస్తే ఈమె పక్కకు పోయింది, ఆమె వచ్చి కూర్చున్నది. అంటే ఉన్న అక్షరాన్ని తొలగించి ఇంకొక అక్షరం వచ్చి చేరితే, శత్రువులాగా చేరితే ఆదేశ.
తర్వాత వర్ణ వ్యత్యయము అంటే ఏంది? ఉన్న అక్షరము మారితే, ఉన్న అక్షరం ప్లేస్లో ఇంకొక అక్షరం లేదా ఉన్న అక్షరమే అక్కడిది ఇక్కడ ఇక్కడిది అక్కడ అయితే దాన్ని వర్ణ వ్యత్యయము అని చెప్పేసి అంటారు. ఈ మూడు రకాలుగా వర్ణాగమ, వర్ణాదేశ, వర్ణ వ్యత్యయముల ద్వారా తెలుగు పదాలు అంటే సంస్కృత ప్రాకృత పదాలు తెలుగు పదాలుగా మారితే దాన్ని ఏమంటారు? తద్భవ పదాలు అని చెప్పేసి అంటారు. ఇప్పుడు మనకి నాలుగు రకాల పదాలు వచ్చినాయి. దేశ్యం అంటే అచ్చ తెలుగు పదాలు, గ్రామ్యము అంటే అచ్చ తెలుగు పదాలే కానీ వ్యాకరణ విరుద్ధమైనటువంటి పదాలు, తత్సమము అంటే కేవలం విభక్తి ప్రత్యయాలు మారడం ద్వారా సంస్కృత ప్రాకృత పదాలు తెలుగుగా మారడం, తద్భవాలు అని అంటే వర్ణాగమ, వర్ణాదేశ, వర్ణ వ్యత్యయముల ద్వారా పదాలు మారి సంస్కృత ప్రాకృత పదాలు తెలుగు పదాలుగా మారితే దాన్ని తద్భవం అంటారు. ఈ సంస్కృత, ప్రాకృత, తెలుగు ఈ మూడు భాషలు కాకుండా ఇంకా వేరే ఏ ఇతర భాషల నుంచి వచ్చినా వాటిని అన్యదేశ్యములు అంటారు. అర్థమైంది? ప్రతి భాషకు ఆదాన ప్రదానాలు ఉంటాయి, ఇచ్చిపుచ్చుకోవడం ఉంటుంది. ఒక భాష నుంచి ఇంకొక భాషకి పదాలు మనం ఇస్తాం, కొన్ని పదాలు మనం తెచ్చుకుంటాం. చిత్తూరు జిల్లా వాళ్ళ దగ్గరికి పోతే అరే మెట్టు చుగ్గొట్టరా అంటారు. మెట్టు చుగ్గొట్ట అంటే ఏంది? నాకు అర్థం కాలేదు స్టార్టింగ్లో. మెట్టు అనేది ఏంది? చెప్పు. తమిళంలో మెట్టు అంటే చెప్పు. తమిళ భాష వాళ్ళ దగ్గర ఉన్నది కాబట్టి వాళ్ళు ఏం చేసారు? మెట్టు చుగ్గొట్టు అన్నారు, చెప్పుతో కొట్టు అని దాని మీనింగ్. ఈ మెట్టు అనే పదం ఏమైంది? తెలుగులోకి వచ్చేసింది. దీన్ని ఏమంటారు? ఆదానము, తెచ్చుకోవడం అంటారు. అట్లనే మనకి ఇప్పుడు నిజామాబాద్ జిల్లా మనది, పక్కన ఇటు బిచ్కుంద, మద్నూరు ఇటు సైడ్ పోతే కన్నడ పదాలు ఉంటాయి, మరాఠీ పదాలు ఉంటాయి, మన తెలుగు పదాలు ఉంటాయి, అవునా? అదే శ్రీకాకుళం, విజయనగరం పోయినాం అనుకో ఒరియా పదాలు ఉంటాయి, అవునా కదా? ఇటు చిత్తూరు కిందికి, చిత్తూరు కడప సైడ్ పోయినాం అనుకోండి తమిళ పదాలు ఉంటాయి. సో ఇట్లా భాషల్లో వివిధ భాషల సంపర్కం ద్వారా ఒక భాషలోని పదాలు మరో భాషలోకి వచ్చే అవకాశం ఉన్నది. అట్లా తెలుగు భాషలోని పదాలు ఇతర భాషల్లోకి వెళితే దాన్ని ప్రధానము అంటారు. ఇతర భాషా పదాలు తెలుగు భాషలోకి తెచ్చుకుంటే దాన్ని ఆదానము అంటారు. అర్థమైందా? అట్లా ఆదాన ప్రదానాల ద్వారా తెలుగు, సంస్కృతము, ప్రాకృతము ఈ మూడు భాషా పదాలు కాకుండా మిగతా పదాలు వాటిని అన్నింటినీ ఏమంటారు? అన్య దేశం అంటారు. మన తెలుగు దాంట్లో మన తెలంగాణ ప్రాంతంలో ఉర్దూ, అరబ్బీ పదాలు ఎక్కువగా ఉంటాయి. ఉర్దూ, అరబ్బీ. మీరు కాళోజీ నారాయణరావుది అదే పాఠం చదివితే తౌరక్యాన్నం, ఎవరి భాష వారికి వినసొంపు యాది సామల సదాశివ రాసినటువంటి దాంట్లో తౌరక్యాంధ్రము అంటాడు. తురుకొళ్ళు మాట్లాడే తెలుగు అని అట్లా వెక్కిరించిండ్రు అని. తర్వాత ఆంగ్లంబు నేర్చి ఆంధ్రంబు రాదంచు సకలించు ఆంధ్రుడా చావవెందుకురా అన్నాడు. ఎవరు? కాళోజీ నారాయణరావు. ఇంగ్లీష్ నేర్చుకుంటాడు, ఇంకేదో నేర్చుకుంటాడు, ఇంకేదో నేర్చుకుంటాడు, తెలుగు రాదు అంటాడు. దానికి కారణం ఏంటి? ఆదాన ప్రదానాలు, ఉద్యోగాలు, మిగతా అన్నీ కావచ్చు కాక. సో అట్లా ఉర్దూ అరబ్బీ కలిసి ఉన్నటువంటి పదాలని మన తౌరక్యాంధ్రం అని ఎట్లయితే అన్నారో అట్లా ఆంగ్లము, కన్నడ, తమిళం, ఒరియా, హిందీ, పార్సీ ఇట్లా అనేక భాషా పదాలు తెలుగులో వచ్చి చేరినాయి. అట్లా చేరడం ద్వారా ఏర్పడ్డటువంటి పదాలను అన్యదేశ్యములు అని చెప్పేసి అంటారు. అర్థమైందా? సో పదాలు ఎన్ని రకాలు? భాషను బట్టి. మళ్ళా పదాలు అంటే అన్నిటికి ఒకటే తీసుకోవద్దు. భాషను బట్టి 5 రకాలు. ఏంటి అవి? దేశీయ పదాలు, గ్రామ్య పదాలు, తత్సమ పదాలు, తద్భవ పదాలు, అన్యదేశ్యములు. ఇది అర్థమైంది కదా? భాషను బట్టి, మనము ఉపయోగించేటువంటి భాషను బట్టి పదాలు 5 రకాలు అనుకున్నాము. దేశ్యము, గ్రామ్యము, తత్సమము, తద్భవము, అన్యదేశ్యము. దేశ్యము అని అంటే అచ్చ తెలుగు పదాలు, ఊరు, పేరు, ఇల్లు, ఇట్లాంటి మనం అచ్చ తెలుగు పదాలు తెలుగులో ఉండేటువంటి 36 అక్షరాలతో ఏర్పడేటువంటి పదాలు. తర్వాత గ్రామ్యము 2 రకాలు అని చెప్పేసి అనుకున్నాం. పూర్వ కవుల చేత వినియోగించబడినటువంటిదేమో అనింద్యాగ్రామ్యము, ఎవరు వాడనటువంటిదేమో నింద్యాగ్రామ్యము, వ్యాకరణ విరుద్ధమైనటువంటి భాష గ్రామ్యము అని చెప్పేసి అనుకున్నాం. నింద్యాగ్రామ్యము వచ్చాడు అని ఉండాలి, మామూలుగా వచ్చాడు, తెచ్చాడు అని ఉండాలి. కానీ అందరూ ఏం వాడతారు? వచ్చిండు, తెచ్చిండు, ఇట్లాంటి పదాలు వాడతారు. కాబట్టి అది నింద్యాగ్రామ్యము. సంస్కృత పదాలతోని తెలుగు పదాలకి సమాసం చేయకూడదు అనేటువంటి నియమం, వేరువేరు భాషా పదాలకు సమాసం చేయకూడదని నియమం. కానీ కరకంఠుడు, ప్రాణగొడ్డము, ఇట్లాంటి పదాలని పూర్వకవులు వాడినరు కాబట్టి వాటిని అనింద్యాగ్రామ్యములు అని చెప్పేసి అంటారు. వీటిని కూడా మనము మన రచనలలో వాడొచ్చు అనేటువంటి దీనికి ఇచ్చింది. తర్వాత తత్సమ పదాలు. తత్సమ పదాలు అంటే సంస్కృత ప్రాకృత పదాలకు సమానమైనటువంటి తెలుగు పదాలు. అంటే సంస్కృత ప్రాకృత పదాల్లోని విభక్తి ప్రత్యయాలను మాత్రమే మార్చడం ద్వారా ఆ పదాలు తెలుగులోకి వస్తే దాన్ని తత్సమము అని చెప్పేసి అంటారు. రామః సంస్కృత పదము రాముడు అయింది. అగ్గి, అగ్గి అనేటువంటిది ప్రాకృత పదము, అది తెలుగులోకి వచ్చే అగ్గి అయింది. ఈ దీర్ఘం మాత్రమే పోయి అగ్గి అయింది. తర్వాత తద్భవము, దాని నుండి పుట్టినటువంటిది తద్భవ పదము. ఉదాహరణకు ఆజ్ఞ, ఆన అయింది.
అచేరము అనేది ప్రాకృత పదము, ఆజ్ఞ అనేది సంస్కృత పదము, ఆన తెలుగు పదమైంది. అచేరము అనేటువంటిది ప్రాకృత పదము, తెలుగులోకి వచ్చేసరికి అచ్చెరువుగా మారింది. ఎట్లా మారుతాయి ఇవి? తద్భవము అంటే తత్ ప్లస్ భవము, ఆ దాని నుండి పుట్టినటువంటిది. ఏ దాని నుంచి? సంస్కృత ప్రాకృత పదాల నుంచి పుట్టినటువంటిది తద్భవము. ఎన్ని రకాల పుడతాయి అని అంటే ఇందాక చెప్పుకున్న 3 రకాలు, ఇప్పుడు ఇంకొకటి వచ్చేసింది 4 రకాలు. వర్ణలోప, వర్ణాగమ, వర్ణాదేశ, వర్ణ వ్యత్యయముల ద్వారా. అంటే ఈ 4 రకాలుగా సంస్కృత ప్రాకృత పదాలు తెలుగు పదాలుగా ఏర్పడతాయి. వర్ణలోపము అంటే ఏంటి? ఇందాక మనం చెప్పుకున్నాం వర్ణాగమ. వర్ణాగమము అంటే ఏంది? ఒక అక్షరం, ఉన్న అక్షరాలు అట్లనే ఉంటాయి, ఒక అక్షరం వచ్చి చేరుతుంది. అట్లా రథం, అరథం, ఆ వచ్చి చేరింది ఆగమం. దేవ, దేవర, రా వచ్చి చేరింది, ఉన్న అక్షరాలు నేను డిస్టర్బ్ చేయలేదు కాబట్టి మిత్రునిలాగా ఒక అక్షరం వచ్చి చేరింది కాబట్టి మిత్రువత్ ఆగమః వర్ణాగమ ద్వారా అయ్యింది. ఇది అర్థమైందమ్మా? నెక్స్ట్ వర్ణాదేశ, ఉన్న అక్షరాన్ని తొలగించి దాని ప్లేస్లో కొత్త అక్షరం వస్తాయి. శత్రువత్ ఆదేశ, ఉన్న అక్షరాన్ని తొలగించి కొత్త అక్షరం వచ్చి చేరితే దాన్ని కుంతి, కు తీసేసి గో వచ్చింది, కుంతి కాస్త గొంతి అయింది. యోగి కాస్త యో ప్లేస్లో జో వచ్చింది, దీని ప్లేస్లో ఇది వచ్చింది కాబట్టి వర్ణాదేశము. తర్వాత వర్ణలోపము, ఒక్కొక్కసారి ఉన్న వర్ణం లోపిస్తుంది, తీసేస్తారు, మళ్ళీ కొత్త అక్షరం ఏం చేయరు. కొత్త అక్షరం వచ్చి చేరితే వర్ణాగమమో వర్ణాదేశమో అవుతుంది, కానీ ఉన్నది. ఇప్పుడు పున్నాగము అనే సంస్కృత పదం, పున్నాగ, పున్నాగ తోట, పున్నాగ పూలు అని చెప్పేసి అంటారు కదా, ఈ మూ లోపించింది. తర్వాత సంతానము, తెలుగులో సంతు అంటారు. తర్వాత ప్రాచీనము, ప్రాచీ అని చెప్పి, అంటే ఈ నము నము అనేటువంటి లోపించినాయి, లోపించడం ద్వారా అవి తెలుగులోకి వచ్చినాయి. తర్వాత వర్ణ వ్యత్యయము అంటే ఒక అక్షరం అనేక రకాలుగా మారడం. ఇదాన్ని రుక్కము అని ఉన్నది. ఇదేమైంది? కేవలం రీ వస్తేనేమో వర్ణాదేశం అనుకోవచ్చు, కానీ ఏమైంది? రిక్కము కాస్త రిక్క అయింది. అర్థమైందా? ముఖము ముఖము అయింది. ఈ మూ మారింది, ఖా మారింది. తర్వాత పీఠ పీట అయింది. స్వామి సామి అయింది. పంక్తి బంతి అయింది. సో ఇట్లా 4 రకాలుగా వర్ణలోప, వర్ణాగమ, వర్ణాదేశ, వర్ణ వ్యత్యయముల ద్వారా సంస్కృత ప్రాకృత పదాలు తెలుగులోకి వస్తే దాన్ని తద్భవములు అని చెప్పేసి అంటారు. ఇవి సార్ ఏది దేశ్య పదము, ఏది గ్రామ్య పదము, ఏది తత్సమ పదము, ఏది తద్భవ పదము ఎట్లా గుర్తుపట్టాలి సార్ అంటే దానికి ఆన్సర్ నిన్నటి క్లాస్లో ఉంది. ఏది? అచ్చ తెలుగు, తెలుగునకు వర్ణములు 36 అని ఉంది కదా, ఆ సూత్రం ప్రకారము ఆ 36 అక్షరాలు ఉన్నటువంటి ఏ తెలుగు పదాలు. మీకు పొరపాటున మహాప్రాణ అక్షరాలు కనిపించినాయి అనుకోండి, అదేమవుతుంది? తెలుగు పదం కాదు. మహాప్రాణాక్షరాలు తెలుగులో లేవు. శేష కనిపించింది అనుకోండి, లేదు. అర్థమైందా? విసర్గ కనిపించింది అనుకోండి, లేదు. అవునా? సో ఇట్లా ఆ 36 అక్షరాలు కాకుండా 20 అక్షరాలు వేరే చేర్చుకున్నాయి కదా ప్రాకృతం నుంచి, సంస్కృతం నుంచి. ఆ 20 అక్షరాలు ఏ ఒక్క అక్షరం కనిపించినా గుడ్డిగా మనం ఏమనుకోవాలి? అవి తత్సమమో తద్భవమో అన్యదేశ్యమో అనుకోవాలి. మరి వీటికి డిఫరెన్స్ ఏంది? అన్యదేశ్యము అంటే మనం చెప్పుకున్నాం ఉర్దూ, అరబీ, ఆంగ్లము, కన్నడ, తమిళము, పార్సీ, హిందీ, ఒరియా. ఇదేదో ఎగ్జాంపుల్ కోసం రాసినయే. ఇంకా అనేక భాషల నుంచి ప్రతి భాష నుంచి ప్రతి భాషకి ఆదాన ప్రదానాలు జరుగుతూ ఉంటాయి. అట్లా వచ్చినటువంటి అన్యదేశాలు ఉదాహరణకి మనం రోజు వాడతాం, రోజు, రోజా కాదు రోజు. మనం తెలుగు పదమే అనుకుంటాం, కానీ రోజ్ అది అరబీ పదము. మనము పెన్నుంది, పెన్నును తెలుగులో ఏమంటాం? కలం అంటాం. తెలుగు అనుకున్నాం ఇన్ని రోజులు, కానీ అదేం పదము? పార్సీ పదం. కలము అనేది కూడా కాదు. మరి తెలుగులో కలమును ఏమంటారు సార్? పెన్నుని ఏమంటారు? రాత పరికరము అనాలి, ఇంకేం లేదు. అర్థమైందా? ఘంటము అంటే కూడా అది మళ్ళీ వేరే అవుతుంది. అర్థమైందా? సుమారు మనం తెలుగులో ఈజీగా వాడతాం సుమారు. సుమారు ఇండియాలో ఎంతమంది వచ్చిండ్రు అట్లా. సుమారు అనేది హిందీ పదం. స్టేషన్ అనేది మనకు తెలుసు, ఇంగ్లీష్ పదాలు మనం బాగా ఈజీగా గుర్తుపడతాం. ఇట్లా మన నిత్య జీవితంలో అనేక పదాలు వాడుతూ ఉంటాము, వాటిని అన్యదేశ్యాలు అని చెప్పేసి అంటారు. అర్థమైందా? ఇవి పదాల్లో ఉండేటువంటి భాషను అనుసరించి, ఆ భాషను అనుసరించి పదాలు 5 రకాలు. తర్వాత మనం భాషా భాగాల గురించి తెలుసుకుందాం.